బాలు మీనా విషయంలో ప్రభావతి ప్రవర్తనకు సత్యం చాలా బాధపడుతూ ఉంటాడు. బాలుని కొడుకుగా, మీనాని కోడలుగా ఎప్పుడు ఒప్పుకుంటుందో, తనలో మార్పు ఎప్పుడు వస్తుందో అని అయితే ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటాడు సత్యం. కానీ ప్రభావతి బాలుని చూస్తేనే తోక తొక్కిన పాములాగా విరుచుకుపడుతూ ఉంటుంది. ఇంకా అదే ప్రవర్తనతో మీనా మీద కూడా అదే అభిప్రాయంతో ఉంటుంది. అయితే మనోజ్ రోడ్ల వెంబడి ఆకలితో అలమటిస్తూ తిరుగుతూ ఉంటే మనోజ్కి కల్పన కనిపిస్తుంది. ఇదేంటి కన్నడకి వెళ్ళిపోయింది కదా, మరలా ఇప్పుడు తిరిగి కనిపించింది ఏంటి అని అనుకుంటే ఇక తన బాయ్ ఫ్రెండ్కి వీసా క్యాన్సిల్ అవ్వడంతో ఇక అదే ఊర్లో అయితే ఉంటుంది. ఇక మనోజ్కి ఎక్కడ కనపడతామా అన్నట్టు భయపడుతూ రోజుకు ఒక దగ్గరే తిరుగుతూ ఉంటారు. మొత్తానికి మనోజ్ అయితే కల్పనను పట్టుకొని చెయ్యి ఎత్తి కొట్టబోతూ ఉంటే మీ కల్పన అంత మనోజ్ కొడితే కొట్టించుకునే రకం కాదు, వీలైతే కొట్టే రకమే కదా. ఇక తిరగబడతారనమాట. ఇద్దరు కలిసి మనోజ్ మీదకి దాడి చేసి వెనకాల నుంచి కల్పన కర్రతో అయితే మనోజ్ని కొట్టేస్తుంది. ఇక స్పృహ కోల్పోయి పడిపోతాడు మనోజ్. అయితే ఈ విషయం తనకి కల్లోకి వచ్చేస్తుంది ప్రభావతికి. అంటే తన బిడ్డ ప్రమాదంలో ఉన్నాడని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని ప్రభావతి బాధపడుతూ భయపడిపోతూ నా బిడ్డకి ఏం కాకూడదు, నా బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి దేవుడా అని అయితే నిద్రలోంచి దిగ్గున లేచి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది ప్రభావతి. మనోజ్కి ఏదో అయినట్టు వచ్చింది ఏంటి కళ, దేవుడా నువ్వే చూసుకో స్వామి, నా బిడ్డ సంతోషంగా ఉండేలాగా చూడు, ఈ అమ్మ పేరు నిలబెట్టేలాగా చూడు స్వామి అన్నట్టు దేవుళ్ళకు మొక్కుతూ ఉంటుంది ప్రభావతి.